లెక్కలు రాసుకోవా పది నెలల నుంచి ఇదే పాట బాబు మీ బాబు అడ్రస్ ఎక్కడో చెప్పు నేనే నేరుగా వెళ్ళి వసూలు చేసి తెచ్చుకుంటా ఇంటికి తక్కువ లేదు పదమూడు యాభై ఏదో ఒక నమస్కారం గురుపాదం గారు నమస్కారం మాస్టారు రండి ఎలా ఉంది మీ వ్యాపారం పట్టతల మీ చుట్టూ నా వ్యాపారంలో లాభం ఒకేసారి వస్తాయి గురుపాదం గారని ఈ క్యాంటీన్ ఓనర్ విద్యాసాగర్ గారని మన కాలేజీకి కొత్త లెక్చర్ నమస్తే కథ కాఫీ పోయిస్తారా ఎంత మాట కూర్చుంది మాస్టారు రేపు కాఫీ ఏమిటి మాస్టారు మీకు ఇల్లేమైనా దొరికిందే గురుపాలం గారు అయ్యా ఏమిటి మాస్టారు మీ మేడ మీద ఓ పోర్షన్ ఖాళీగానే ఉంది కదా ఉందండి అది వీరికి ఇవ్వడానికి మీకేమిటి అభ్యంతరం అభ్యంతరం ఏమీ లేదు కానీ మన కాలేజీలో లెక్చరర్ల బుర్రలకి వాళ్ళు వాడే స్కూటర్లకే రక్షణ లేదే ఈ తీసుకెళ్ళి నా ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు పందిరేస్తారేమో అని ఆయన పర్సనాలిటీ చూసిన తర్వాత కూడా మీకు ఎందుకండి భయం మీ మాట కాదని లేను అలా కానివ్వండి చూడనా ఇతను ఎవరు నూట తొంభై ఆరు అక్షరాలతో మాట్లాడుతున్నాడు మా అమ్మాయి వేఖ మంచి డాన్సర్ బ్రేక్ డాన్స్ స్కూల్ పెట్టి తలుపులు గోడలు బ్రేక్ చేస్తూ ఉంటుంది ఈయన విద్యాసాగర్ ఎంఎస్సి గోల్డ్ మెడల్ మన కాలేజీలోనే ఉండే లెక్చరర్ మన మేడం మీదే ఉంటున్నారు మేడం మీద మేడం మీద కాదు రూమ్ లోనేవా అద్దె నేను ఎందుకు ఇస్తాను అద్దెకి ఏదో అద్దెకి వేరే ఇల్లు దొరికేదాకా రెండు రోజులు ఉంటానంటే రెండు రోజులు కాబట్టి నాలుగు రోజులు మహా అయితే వారం రోజులు అయ్యా అంతకంటే వీళ్ళు లేదంటే సార్ మీరు అదంతేనయ్యా అంతే నాన్న నాకు తెలుసు నువ్వు వీళ్ళు అద్దెకిచ్చావు మంచి వాళ్ళ కనిపిస్తేను చూడు ఎంత బుద్ధిమంతుడిలా ఉన్నాడో నోట్లో వేలు పెట్టినా కొరికేటట్లు లేడు చూసావా కొరకలే ఎందుకు నన్న ఈ నాటకం చూడు మిస్టర్ మీరు పొరపాటున కూడా ఈ డ్యాన్స్ వాళ్ళకి అడుగు పెట్టడానికి ఒకవేళ పెట్టినా చూడడానికి వీల్లేదు చూసినా నేర్చుకోవడానికి వీల్లేదు నేర్చుకుంటే మాత్రం మా అమ్మాయి ఫీజు కట్టాలి అంతే కదమ్మా మాట కొండ బద్దలు కొట్టినట్టు ఉంటుంది మనసు చల్లకొండ నన్ను లోపలికి రమ్మంటావా ఇంత వయసు వచ్చిన నీకు ఇదేం బుద్ధయ్యా అంత తిమ్మిరిగా ఉంటే వేరే పిల్లలు ఏంటి నేను పక్కన గుర్తాలా అసలు బుద్ధున్నయ్యా మోహన్ చూడు బెండకాయ మోహన్ నువ్వు చూడమ్మా నీ అందాన్ని చూసి ఆయన మూర్చిపోలేదు ఈ రోజు మంగళవారం ఆయన మాట్లాడరు అంతే బేలో సిస్టం అదే బఫే సిస్టమ్ తల వైపు నుంచి పీక్కు తింటాం కథలు తీర్థం సాంబార్ పాప చట్నీ తిన్నారా బాబు బాగా తిన్నాం ఇదిగో బిల్లు యాభై రూపాయల కింగ్ సైజ్ బాబు అందరికి కలిపే వ్యాఖ్యాని కదా సమస్య అంతర్జాతీయ సమస్య అయితే మాత్రం ఇంత போட்டு மீதோச ரெண்டு ரூபாய் யா பிசில் பிள்ளு மீத யாவது விதமா எந்த காலம் சாகித்தார் ராவந்த பரிபாலனும் வித ஐக்கிய